sruthi hasan. sruthi hasan అంటే కమల్ హాసన్ కూతురుగా తనకంటూ ప్రత్యేకమైన టాలెంట్తో అందరికీ తెలిసిందే. నటిగానే కాకుండా ఒక సింగర్గా కూడా అందరికీ తెలుసు అనమాట. ఈవిడ గురించి చాలా వార్తలు బయట స్ప్రెడ్ ఏంటంటే ఫేస్ మొత్తము సర్జరీ చేయించుకున్నారు, నోస్ సర్జరీ చేయించుకున్నారు, ఇట్లాంటి పుకార్లన్నీ కూడా ఇవన్నీ బాగా ఫేక్ న్యూస్లన్నీ స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. స్ప్రెడ్ చేస్తుంటే sruthi hasan దీనిపైన ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏమన్నదంటే, నా ఫేసు నా ఇష్టం, నా ఫేస్ మీద నేను ఎలా ఉండాలని చెప్పడానికి మీరెవరు, నా ఫేసు నా బాడీ నా ఇష్టం అనేసి అయితే అందరికీ కూడా బాగా ఇచ్చి పడేసింది అనమాట. ఇంతకుముందు ఏంటంటే శృతి హాసన్కి ముక్కు అయితే కొంచెం డ్యామేజ్ అయితే అలాగే రైనోప్లాస్టీ సర్జరీ అయితే చేయించింది అనమాట. ఇది అలాగే ముక్కుకి డ్యామేజ్ అవ్వడం వల్ల అలాగే కొంచెం అందాన్ని కూడా తీసుకొచ్చిందనేసి ఇండైరెక్ట్గా sruthi hasan చెప్పిందనమాట. సో ప్రతి దానికి చాలామంది ఏంటంటే ట్రోలింగ్ చేయడం, ఆవిడ చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే ఆవిడ బాడీ ఆవిడ ఇష్టం, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారా లేకపోతే గోల్డ్ సర్జరీ చేయించుకున్నారా అనేది వాళ్ళ సొంత ఇష్టం అది. అంతేగాని వాళ్ళని ట్రోల్ చేయడానికి ట్రోలర్స్ ఎవరు అసలు, అలా తప్పు పట్టడం కూడా తప్పే నాకు తెలిసి అయితే. ఏమంటారు? ఎందుకంటే ఇంక పబ్లిక్ పర్సన్ కాబట్టి ఖచ్చితంగా ట్రోలర్స్ కూడా కొంచెం ఎక్కువ అతే చేస్తారు. ఎందుకంటే పబ్లిక్ మామూలు పర్సన్స్నే వదలట్లేదు, ఇంకా పబ్లిక్ పర్సన్స్ని ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. సో ఇది అప్డేట్ అన్నమాట.